Welcome to C B R news.
Pedakadaburu మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగ గోవిందమ్మను రాత్రి ఏడు గంటల సమయంలో చాకలి ఎర్రన్న, చాకలి ముక్కప్ప బంధుమిత్రులు మరియు బోయ కులానికి చెందిన వ్యక్తులందరూ కలిసి దాడి చేసి బట్టలిప్పి స్తంభానికి కట్టేసి కొట్టారంటూ న్యూస్లో రావడం జరిగింది. మరియు కొంతమంది అందులో భాగంగానే ఈరోజు ఏపీ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న గోవిందమ్మను పరామర్శించడం జరిగింది. మాదిగ గోవిందమ్మ మాట్లాడుతూ కుమారుడైన ఈరన్న, చాకలి ఎర్రన్న కుమార్తె నాగలక్ష్మి ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు అనే నెపంతో నన్ను చాకలి ఎర్రన్న మరియు చాకలి ముక్కప్ప మరియు చాకలి కులానికి చెందిన ఆడవారు మరియు మగవారు అందరూ బోయ కులానికి చెందిన అందరూ నన్ను కొట్టి బట్టలిప్పి స్తంభానికి కట్టివేసి కొట్టారు అంటూ తనకు జరిగిన అన్యాయాన్ని, తనపైన దాడి చేసిన వారిని గురించి ఎలా దాడి చేశారు, ఎలా కొట్టారు, బట్టలు విప్పారు, స్తంభానికి కట్టేసి కొట్టారు అంటూ చెప్పారు. చంపడానికి ప్రయత్నించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి హరిజన జయన్న మాదిగ, ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా కార్యదర్శి పరిగల ప్రకాష్ రాజు మాదిగ, ఏపీ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మడ్రి జయరాజు మాదిగ, ఎమ్మిగనూరు తాలూకా కార్యదర్శి మడ్రి విజయ్ మాదిగ, గోనెగండ్ల మండల అధ్యక్షులు మునెప్ప గుడిగల్ గ్రామ నాయకులు యువరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది ఉంటారు సుమారు?
సుమారు ఒక మూడు వందల మంది వరకు ఉంటారు సార్.
వాళ్ళు మూడు వందల మంది.
ఈమె ఒక్కతే.
మూడు వందలు ఒకటే సార్.
ఎవరు అసలు అడ్డం కానీ రాలేదు ఏడిపించేకి.
హుహు.
మూడు వందల మంది పని చేసే ఉన్నారు సార్.
ఎస్సీ వాళ్ళు మేము,
ఎవరు లేరు సార్, ఎవరు రాలేదు మా వాళ్ళు కూడా.
సాకునోళ్ళు వాళ్ళు, బాయోళ్ళు సాకునోళ్ళు ఎవరు వచ్చినారు.
మీ తరపున ఎవరు పెద్ద మనుషులు ఏం లేరమ్మా?
ఎవరు లేరు సార్, ఎవరు రాలేదు, ఏ ఊళ్ళో కూడా రాలేదు సార్. ఎవరు
ఇది
హుహు.
ఎవరు అడ్డపడలేదు సార్.
మా మా అబ్బాయిని వాళ్ళ అమ్మాయి ప్రేమించుకున్నారు.
ఒకదాన్ని
ఆ రోజే వాళ్ళు ఊరంతా ఏకమైండారు,
మీకు ఇప్పుడు న్యాయం ఏం కావాలా?
ఇంకా కేసు కావాలి సార్,
పారిపోయిండారు.
కేసు కావాలా?
మళ్ళీ పిల్లంపించి పోమని వాళ్ళతో పాటు
కేసు కావాలి,
ఈ
పో అని చెప్పిండారు.
కేసు కావాలి.
గొడవ కారణం ఏమన్నా చెప్తారా?
మా రోజు రా పోలేదు ఆ పాప.
ఎందుకు ఇంతరన్నా గొడవ జరిగింది ఏమన్నా?
వీళ్ళు చెప్పిండారు, అయినా పోలేదు.
మా కొడుకు వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళాడు. ఎస్సీలు మేము కదా, సాకల అమ్మాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు ఒకటయ్యి వెళ్ళిపోయినారు. పోలీస్ స్టేషన్లో అప్పు ఇచ్చారు.
ఎవరు తీసుకొని పోయినారు?
పోలీస్ స్టేషన్లోనే పెళ్ళి అయింది. నా కొడుకు సాకల అమ్మాయి
నీ కొడుకు. ఏం పేరు?
ఈరన్న,
ఈరన్న నీ కొడుకు పేరు. ఆహా!
ఆ పాప నాగలక్ష్మి అంట.
నాగలక్ష్మి. శాఖలోళ్ళ? ఆహా!
మా అబ్బాయి బెంగళూరులో ఉన్న బెంగళూరు దగ్గర ఆ పాప పోయింది వాడితో ఉన్న దగ్గర.
హుహు. హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ పోలీసులు కేసు పెట్టినారు. వాళ్ళు పిల్లంపించాము.
హ్మ్.
పిల్లంపిస్తే వాళ్ళు పోలీసులంతా అప్పచెప్పి మాకు అప్పచెప్పినారు. వాళ్ళు వాళ్ళు ఊరే వచ్చారు సార్.
హ్మ్.
ఊరు వచ్చినా ఇక్కడే చెప్పా, ఇక్కడే ఆ పాప ఫోన్ అనింది.
హ్మ్. హ్మ్.
ఫోన్ అన్నాక పోలీసులు మాకు అప్పచెప్పారు. ఆ తర్వాత పెళ్లి చేసాం మేము.
హుహు.
పెళ్లి చేసిన తర్వాత వాడు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాడు.
హ్మ్.
ఇది వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనే పింఛను కూడా పోకూడదంట సార్. నేను ఊరికి, మరి నాకు పింఛను ఎక్కడ వస్తుంది?
హుహు.
పింఛనుకి ఎట్లా వస్తుండవు లంచా నువ్వు తుడుగుదా, నువ్వు ఎట్లా వస్తుండవు, నిన్ను వదలేదా లేదంట. నాకు ఈ పింఛను కూడా పోకూడదంటే ఏ దానికి పోకూడదంట ఊరికి. నేను
హ్మ్.
వాళ్ళ అమ్మాయిని అట్లా పంపించి వాళ్ళే పంపించి వాళ్ళే మా మీదకి వస్తుంటారు. నీ కొడుకుని చెరువు పెంచలేదు లంచ తొడుగుదానని మూతి మీద కూడా ఉమ్మిలతో సహా ఉమ్మిశారు సార్. ఒక తూ అనలేరు, ఉమ్మిలతో సహా ఉమ్మిశారు మూతి మీద.
ఉమ్.
ఎంటుకలంటే ఎక్కడ చిక్కితే కొంతమంది ఎంటుకలు ఇచ్చేవాళ్ళు, కొంతమంది కొట్టేవాళ్ళు, కొంతమంది చీర ఇచ్చేవాళ్ళు, కొంతమంది లంగెత్తేవాళ్ళు. ఆ రకంగా చేశారు సార్. తీసి నా మీద దాడి చేశారు వాళ్ళు.
ఉమ్.
ఊరంతా ఒకటయ్యి, ఎందుకంటే మీ ఫ్యామిలీ ముందు పోండి అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ముందు పంపించి తర్వాత అందరూ ఒకటయ్యి అందరూ మీదకి వచ్చారు.
పోలీసులు వచ్చినారు మాకు.
ఊరే ఒకటైనారు సార్. లైట్లు తీసి రెండు సార్లు లైట్ తీసి నా మీద దాడికి వచ్చారు.
బట్టలు ఉప్పు పెట్టారండి.
అది ఊరినే నాకు అరెస్ట్ చేస్తేనే బాగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా అరెస్ట్ చేపిస్తాం కదమ్మా.
ఊరినే చేయాలి సార్.
బట్టలు ఉప్పు పెట్టారండి. బట్టలన్నీ ఉప్పారు.
ఉప్పి లంగా కూడా ఎత్తుతున్నారు సార్. చీరకి రైకి మొత్తం తీసి
వేరే ఊర్లోనే వచ్చి పోలీసులే బట్టలు
వేరే
మీ మిమ్మ మిమ్మల్ని కొట్టేటప్పుడు పోలీసులు ఉన్నారా?
కట్టించుకొని వచ్చిన్నారు. ఉండరు.
ఉండరు సార్.
పోలీసులు అడ్డం రాలేదా?
వచ్చారు సార్, పాపం వాళ్ళు వచ్చారు.
మొన్న నిన్న రాత్రి
వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొట్టేకిన్నారు సార్. పోలీసులు కూడా కొట్టేకిన్నారు. వాళ్ళు
పోలీసులు కూడా కొట్టనీకి వచ్చినారా?
కొట్టినకు
కొట్టనీకి వచ్చినారు. వాళ్ళు కూడా ఐదారు మంది ఉన్నారు. ఐదారు మందికి కూడా వాళ్ళ మీదకి లేదు సార్.
ఆ.
ఐదారు మందికి కూడా ఒక నన్ను ప్రాణంతో దక్కించుకోవాలని నన్ను మాత్రం దాచుకున్నారు. వాళ్ళు నన్ను చేసే కాలేదు సార్.
ఉమ్.
ఏడూరుకి వచ్చి అది అన్న ఏడూరుకి వచ్చి బట్టలు కట్టించుకొని వచ్చాను.
వాళ్ళ మీద కూడా దాడికి పోయినారు వాళ్ళు. ఏరే ఊరికి జీవులను తీసుకెళ్ళి ఏరే ఊరు పండిన వాళ్ళు లేపి నాకు చీరిప్పించారు సార్ పోలీసులు. చీరిప్పించి అదే కారులోనే నిలబెడితే ఎక్కడ దింపితే ఏమన్నా ఏం చేస్తారో బైకులు తను వస్తారేమని వాళ్ళ మధ్యలో వేసుకుని అట్లా చుట్టుకోమ్మ చీర అంటే అట్లా చుట్టుకున్నారు సార్ వాళ్ళ మధ్యలో.
మీ గ్రామం పేరు?
కలుపుకుంటే సార్
కల్లెకుంట. మండలం?
పెద్ద కొడుకురు.
పెద్ద కడూరు మండలం.